ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపి ఆయన స్త్రీయందు పుట్టి మనము స్త్రీపుత్రులు కావాలని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకే ధర్మశాస్త్రముకు లోబడిన వాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, నిశ్చయంగా ప్రభా నీ కొందనాలు చెల్లిస్తున్నా ప్రభా, ఎన్నికలేని ప్రభా నీ పాదాల దగ్గర కూడిన తండ్రి, కొద్ది నిమిషాలు తండ్రి నా మాట కాక నీ మాటగా నీ బిడ్డలతో నాతో మాట్లాడు ప్రభా. ఈ వాక్యమునైనా మాకు హృదయంలో స్థిరంగా నిలిచి గ్రహించి మనసును దయచే తండ్రి. వాక్యమునైనా తండ్రి ఏ త్రోవ పక్క పడిన విత్తనంగా తండ్రి, రాతి నేల పడిన విత్తనంగా తండ్రి, ముళ్ళ పొదలో పడిన విత్తనంగా కాకుండా మంచి నేల పడిన విత్తనమునైనా అరవై దంతులుగా, ముప్పై దంతులుగా, నూరంతులుగా ఫలించునుగాక. ప్రతి ఒక్క జీవితంలో వాక్యం పనిచేయటానికి నువ్వే కృప చూపి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకున్నాను తండ్రి. అయితే కాలము సంపూర్ కాలం పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపి ఆయన స్త్రీయందు పుట్టి మనము స్త్రీపుత్రు పుత్రులు కావాలని
స్వీకృత పుత్రులను కావాలనని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయను.
ధర్మశాస్త్రము లోబడిన వారిని విమోచించుటికి ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. అంటే స్త్రీపుత్రులు అంటే దానికి కింద ఫుట్నోట్లు ఏమి ఇచ్చాడు? దత్తపుత్రులు. అదేనమ్మా, మనల్ని యేసు ప్రభు ఏం చేశాడు? దత్తత తీసుకున్నాడు. అర్థం చేసుకోండి. అంటే ధర్మశాస్త్రమును ఎవరికి ఇచ్చాడు? ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం మోషే ద్వారా మనకి అనుగ్రహించబడింది. ఎవరికి ఇచ్చాడు? ఇశ్రాయేల్కి ఇచ్చాడు. ఈ ప్రపంచంలో ఇంకా ధర్మశాస్త్రం ఆచరించే వాళ్ళు ఉన్నారు కొన్ని దేశాల్లో. మన కేరళ అమ్మాయిని రక్షించడానికి అక్కడ చట్టం ఏంటంటే కంటికి కన్ను, పంటికి పన్ను, ప్రాణానికి ప్రాణం. ఒకవేళ బ్లడ్ మనీ కనిస్తే కడితే ఒక ఉరి శిక్ష రద్దు చేయొచ్చు. ఇంకా అది మామూలుగా వాడుకలో ఉంది, ఇంకా అది బయటికి రాలేదు, చెప్తా అవసరం. కొన్ని దేశాల్లో ధర్మశాస్త్రం అంతా కూడా కంటికి కన్ను, పంటికి పన్ను, చెయ్యికి చెయ్యి, ప్రాణానికి ప్రాణం. కానీ యేసు ప్రభు ఏం చేశాడు? ధర్మశాస్త్రం నుంచి మనల్ని విమోచించి ఆయన మన పట్ల ఆయన కృప చూపించి ఎంతగానో ఆయన ధర్మశాస్త్రానికి లోబడిన వాడయ్యాడు. అంతుందా? ఆయనే ధర్మ ధర్మశాస్త్రం ఇచ్చింది ఎవరు? యేసు ప్రభే.
మోషేతో మాట్లాడింది ఎవరు? యేసుప్రభే. అబ్రహాంతో మాట్లాడింది ఎవరు? యేసుప్రభే. కానీ అక్కడ యెహోవా అని ఉంటుంది, కానీ యేసుప్రభే యెహోవా, యెహోవా యేసుప్రభు అంటే ప్రభువే ఆత్మ, ఆత్మ ప్రభు. అంటే వ్యత్యాసం కాదు. పరిశుద్ధాత్మ త్రి త్రిత్వం ఏకం ఏకం త్రిత్వం. అయితే కాలము సంపూర్ణమైనది చెప్పింది ఎన్ని సంవ ఎన్ని రోజులైంది మనకు చెప్పి? రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పి. యోహాను కూడా ఇదేమంటాడు, కాలం సంపూర్ణమైంది, సమయం లేదని అంటాడు. అందుకని అంటే దేవుడి దృష్టిలో వెయ్యి సంవత్సరాలు ఒక్క దినం. ఇప్పుడు మనకు చెప్పి కాలం సంపూర్ణమైంది చెప్పి ఎన్ని రోజులైంది? రెండు దినాలైంది. కాలము సంపూర్ణమైంది, ఇంకా సమయము లేదు. మనం ఏం చేయాలా? పరిపూర్ణతలోకి మనం రావాలని ఉద్దేశం. పరిపూర్ణత సబ్జెక్ట్ ఏందమ్మా? పరిపూర్ణత అనేది మనం అంటే కాలము సంపూర్ణమైంది, ఆ పరిపూర్ణతలోకి మనం రావాలా. ఆయన పరిపూర్ణతకు రావాలని ఎవరిని పంపించాడు? తన ప్రియమైన కుమారుణ్ణి పంపించాడు. దేన్ని దేనికి పంపించాడు? విమోచనించడానికి. అంటే పాపము నుంచి, శాపము నుంచి, ఆచారాల నుంచి ధర్మశాస్త్రం ఇచ్చింది ఆయనే. మనకి రోమా ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఏమందంటే, ఆజ్ఞ హేతువు చేసుకొని పాపానికి ఏమొచ్చిందమ్మా? బలం వచ్చిందట. గుర్తుపెట్టుకోండి. అంటే అపోస్తలుడైన పౌలు ఏమంటాడే, నేను ఏదైతే చేయాలనుకున్నానో దాన్ని చేయలేకపోతున్నా. చెయ్యాలని ఉంది, ధర్మశాస్త్రం మంచిదే, పరిపూర్ణమైంది, నేను చెయ్యాలని చేయలేకపోతున్నా. ఎందుకంటే ఆజ్ఞ ఏం చేస్తుంది? ఆజ్ఞ వచ్చినప్పుడు మూడు వేల మంది చనిపోయారు, ఆత్మ వచ్చినప్పుడు మూడు వేల మంది రక్షించబడ్డారు. అవి మన ముందే ఉన్నాయి. అందుకని శ్రీకృష్ణ అందు పుట్టి ఆయన ఏం చేశాడు? మరియు మీరు కుమారులైందున నాయన తండ్రి అని మొరపెట్టే కుమారుడు ఆత్మ దేవుడు ఎక్కడ పంపించాడు? మన హృదయంలోకి పంపించాడు. హల్లెలూయా. కుమారుడు ఆత్మ మనలో ఉందని మనం తెలుసుకోవాలి. కుమారుడు ఆత్మ మనలోకి రావడానికి ఆయన ఆయన ఫస్ట్ ఆయన ఏం చేశాడంటే, ఆ వాస్తవానికి వాక్యము శరీరాన్ని ధరించుకుంది, శరీరము సిలువలో అర్పించింది, మూడో దినాన లేచాడు. హల్లెలూయా. యేసు ప్రభు నన్ను నీతిమంతుడుగా చేయటానికి పాపము ఎరుగున ఆయన మన కోసం ఏమాడు? పాపంగా మారాడు. శాపము ఎరుగున ఆయన మన కోసం ఏమాడు? శాపంగా మారాడు. మన అపరాధం నుంచి అప్పగించబడి మనం నీతిమంతుడుగా చేయుటకు ఆయన లేచాడని వాక్యంలో ఉంది. ఇంకా మనల్ని విమోచించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేని నుంచి విమోచించడానికి? శాపము నుంచి. కొంతమంది భర్త చనిపోయిన విధవాళ్ళు ఎదురుస్తే అరిష్టం అంటారు. అది ఈ లోకాచారాలు. ఏడేడు కాళ్ళు మీరు బజార్ నడవద్దు అంటారు, అది లోకాచారము. కొంత ఎవడన్నా పొరపాటున ఇంట్లో చచ్చిపోయాడు అనుకో, సపోజు అయ్యగారి దగ్గర పోతే ఏమంటాడు? ఆరు నెలలు మూతేయమంటాడు. అంటే ఆయన దగ్గర పోయే కూడా ఏదో చెప్పాలిగా. రకరకాలుగా ఈ ఆచారాల నుంచి దేవుడు విడిపించడానికి యేసుప్రభే ఆ ఆచారాలన్నీ కూడా నెరవేర్చి లెక్క ప్రకారం ధర్మశాస్త్రంలో ఉంది, రక్తస్రావం గల స్త్రీని ముడితే ఏడు దినాలు కాడాగా ఉండాలా, శవాన్ని ముడితే ఏడు దినాలు కాడాగా ఉండాలా, కుష్ఠరోగులు ముడితే ఏడు దినాలు కాడాగా ఉండాలా. అవన్నీ దేవుడు అధిగమించాడా లేదా?
అది మనం అర్థం చేసుకోవాల్సింది. అంతేగాని వినటం కాదు, అర్థం చేసుకోవాలి. శాపమును పాపం మన మీద ఏలుబడి చేయకూడదు. నువ్వు ఒకవేళ దానికి దా దానికి లోబడితే, వాక్యం ఏంటంటే నువ్వు దేనికైతే లోబడతావో అది నిన్ను ఏలిద్ది. అదే అంటే పరిశుద్ధాత్మక నువ్వు లోబడుతున్నావా, ఆయనే నడిపిస్తాడు. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది, ధర్మశాస్త్రం పరిపూర్ణమైంది, మంచిది, కానీ ధర్మశాస్త్రం వల్ల ఎవడు నీతిమంతుడిగా తీర్చబడలేదని బైబిల్ చెబుతుంది. కాబట్టి మనల్ని నీతిమంతులు చేయడానికి దేవుడు ఏం చేశాడు? ఆయన నీతి మనకిచ్చాడు, ఆయన పరిశుద్ధత మనకిచ్చాడు, ఆయన జ్ఞానం మనకిచ్చాడు. ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి ఆజ్ఞను ఆయన నెరవేర్చి ఆయన మనల్ని ఉచితంగా మనల్ని నీతిమంతులు చేశాడు. అందుకని ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నాయన తండ్రి మొరపెట్టే ఆత్మ మా దేవుడు మన హృదయంలోకి పంపించును. కాబట్టి నువ్వు ఇకను దాసుడివి కావు, కుమారుడివే. కుమారుడివైతే
వారసుడివై ఉన్నావు.
అదే తను ఎందరు అంగీకరిస్తారో ఏమవుతారు? దత్తపుత్రులు. మీరు దత్తపుత్రులు. యేసుప్రభుని మిమ్మల్ని దత్తత తీసుకున్నాడు. శరీరముగా పుట్టినవాడు శరీరమును, ఆత్మ మూలంగా పుట్టినవాడు ఆత్మ. మీరు క్షయబీజము నుండి కాక అక్షయ బీజమును మన పుట్టింపబడిన వారు కాబట్టి నిష్కపటమైన ప్రేమతో హృదయపూర్వకంగా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి నుండి సత్యముకి లోబడటం చేత మీరు మార్పు చెందుతారని వాక్యం. సత్యానికిలో, సత్యం అంటే వాక్యానికిలో. చదువువారు ధన్యులు, వినువారు ధన్యులు, గైకునివారు. గైకుంటమే చాలామంది వింటున్నాం, చదువుతున్నాం. గైకున్నవారు మరీ ధన్యులు. అంటే గైకొనాల. ఆయన లేఖనం ప్రకారము ఈ భూమి మీదకి వచ్చెను, లేఖనం ప్రకారము ఆయన మరణించాడు, లేఖనం ప్రకారం పునరుత్థానుడై లేచాడు. హల్లెలూయా. లేఖనం ప్రకారమే మనము చూసుకోవాలి. అర్థమైందా? థెస్సలొనీక సంఘవారంట ఆ అపోస్తలుడైన పౌలు శీలా చెప్పిన మాటలు అవి ఉన్నాయా లేవా అని పరీక్షించి పరిశోధించి వాళ్ళు ఎంతో తరిశారంట. అందుకని మీరు చదువుకున్నారు కదా, చదువు లేని వాళ్ళంటే వింటారు, అది వేరే విషయం. వినుటి వల్ల ఏమొచ్చింది? విశ్వాసం వస్తుంది. కనుక నీవు పరీక్షించి ఇది నిజమా కాదా అని మరి నువ్వు లేఖనాన్ని పరీక్షించాలి. అందుకని అప్పుడు నువ్వు దీన్ని కూడా శారీరకమైన భక్తి కొంతమటికే ప్రయోజనం, ఆత్మీయమైన భక్తి ఇప్పుడు జీవ విషయంలో, రాబో జీవ విషయంలో అన్నిటికీ అది ప్రయోజనకరమైనది. దీన్ని కూడా మనం అభ్యాసం చేయాలి. వాక్యం చదవటం కూడా అభ్యాసం చేయాలా, ప్రార్థన చేయటం కూడా నువ్వు అభ్యాసం చేయాలి. అందుకని నువ్వు ఇక్కడ దా ఇక్కడే నువ్వు దాసుడివి కావు, కుమారుడివే. కుమారుడివైతే దేవుడి ద్వారా అమ్మా వారసులు కదా. మరి ఆస్తి పంచుకోవాలంటే ఇక్కడ ఏంది? కొన్ని శ్రమలు వస్తాయి. శ్రమలు ఆయనకి తెలియకుండా రావట్లా, శ్రమలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే యేసు ప్రభు ప్రతి శ్రమని ప్రతి శోధనని ఆయన జయించాడు కదా. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు ఏమంటుంది? నేను జయించా అన్నాడు. ఆయన భూమి మీద పరలోక రాజ్యం సర్వాధికారం నాకు ఇమ్మన్నాడు.
ఇదిగో యుగ సమాప్తి వరకు నీకు సదాకాలం నీతో ఉంటా అన్నాడు. పన్నెండు మందితో ప్రారంభించిన సంఘము ఇప్పుడు కొన్ని కోట్ల మంది ఆయన, చాలామంది అయితే అందరూ సత్యములు ఉంటారని చెప్పలేను, కానీ కొన్ని కొన్ని డినామినేషన్లు ఉన్నాయి, వాళ్ళ నమ్మకాన్ని బట్టి వాళ్ళు ఇస్తారు. అది కొన్ని డినామినేషన్ ఉంటుంది. ఏదైనా సరే బైబిల్ సత్యం, యేసు ప్రభు అందరి కోసం ప్రాణం పెట్టి నమ్ముతున్నాడు. కానీ కొన్ని వ్యతిరేకమైనది యెహోవా సాక్షులని ఉంటారు, గుర్తుపెట్టుకోండి. వారు శనివారం ఆరాధన చేస్తూ ఉంటారు, ధర్మశాస్త్రాన్ని ఆచరిస్తారు. కనుక ధర్మశాస్త్రాన్ని దేవుడు సంపూర్ణ చేసి మనల్ని ఏం చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. నీవు ఐదు గలతీ ఐదు ఒకటి అంటే నిన్ను స్వతంత్రంగా చేశాను, మరలా నువ్వు దాసంలో పోయి ఎడకొట్టి పెడుతుంది అది కదా. అనుగ్రహించి క్రీస్తు స్వతంత్రంగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి.
కాబట్టి స్థిరముగా నిలిచి మళ్ళా దాస్యమైన కాడి కింద ఎందుకు? వాస్తవానికి వాస్తు ప్రకారము వాస్తులు చేసేవాళ్ళు లేరు ఇప్పుడు. వాస్తు అంటే ఏంది? పరమట ఎత్తు లేవాలా, బాగా ఆస్వాదిస్తాడు వాస్తు. అష్ట దిక్పాకులు వెళ్తుంటే అనమాట. ఈశాన్యంలో బోరు ఉండాల. మేము స్థలం తీసుకున్నప్పుడు ఈశాన్యంలో బోరు ఇక్కడ ఉంది. మేము ఎక్కడ వేసాం బోరు? అలా అక్కడ మూలలో వేసాము. నీళ్ళు వల్ల అరవై అడుగులే పడింది. మమ్మల్ని చూసి ఇది వీళ్ళు వేశారు. ఎవరు? ప్రకాశుళ్ళు. వాళ్ళకంతే అరవై అడుగులు పడ్డి. మమ్మల్ని చూసిన తర్వాత సర్ది చేశాడు, వాళ్ళకి అరవై అడుగులు పడ్డి. అవతల వాళ్ళు ఈశాన్య మూలలో వేశారు, అవతల ఇంకొక ఇల్లు ఉంది, నూట యాభై అడుగులు పడ్డి. సరిపోయేలా? ఇప్పుడు నీవు ఈడ వాస్తు చూస్తున్నావు, ప్రపంచంలో వంద అడుగులు బిల్డింగ్, వంద అంతస్తులు బిల్డింగ్ కడుతున్నావు. వాడు ఏ వాస్తు చూస్తున్నాడు? వాడికి లేదే వాస్తు. ఇవన్నీ దేశాన్ని సడిపడడానికి మాంత్రికులు చేసిన పన్నాగాలు. మాంత్రికులు అంటే ఎవరు తెలుసుగా, కాబట్టి మనం చెప్పాల్సిన అవసరంలా. నీకు బైబిల్ చదివితే బైబిల్లో ఏముందో సత్యం ఉందో నీకు విశదపరిచేది. ఏ శాపం లేదు, ఏ పాపం లేదు. యేసు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. మళ్ళా నువ్వు పోయి దాసుని దేవుడు మాట వింటము మేలా, లేకపోతే మూర్ఖత అగపచ్చి సోది చెప్పుతో సమానమును గృహదేవతతో పుంచు సమానం. ఒకటి సమూయేలు పదిహేను ఇరవై రెండులో రాబడింది. మూర్ఖత, నేనేం గృహదేవతని పూజిస్తున్నాను అనుకున్నావు, దేవుడు మాట వినకపోవటమే, దేవుడి మాట అర్థం కాకపోవటమే. కనుక నిన్ను యేసుప్రభు ఆయన నిన్ను స్వతంత్రంగా చేశాడు, అన్నిటి నుంచి విడిపించాడు, దాస్యము నుంచి విడిపించాడు, మరణ భయం నుంచి విడిపించాడు, దుష్టత్వం నుంచి విడిపించాడు, దుష్ట కాలం నుంచి కూడా విడిపించాడు. నిన్ను విడిపించాడు అన్న సంగతి నీకు అర్థం కావట్లా. ఇక మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉంటున్నావు కనుక అంతే. మనకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కాదు. మళ్ళా చాలాసార్లు చెప్తున్నాం కానీ ఇంటలా, వినకపోతే పడతారు మీరే. అర్థం? ఆ అమ్మాయి మెచ్యూర్ అయింది, ఏం చేస్తారా?
మన వాళ్ళు ఏం చేస్తారమ్మా? ఐదు లక్షలు ఖర్చు పెట్టి అమ్మ పెద్ద ఫంక్షన్ చేస్తారు. దేనికోసం? గొప్పల కోసం. గొప్పల కోసం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కుటుంబంలో కొంతమంది ఉంటారు పెద్దలు, ముస్లిం మతుకులు. చేయకపోతే మనకి దోషం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి ఏం చేస్తారు? ఇక్కడ అలాంటి ఫంక్షన్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏసు రక్తం వేసి ప్రార్థన చేసి తలకపోసి బడికి పంపించిన వాళ్ళు లేరు. ఎందుకయ్యా అవి మనల్ని లేవు. అపోస్తలుడు పౌలు చెప్పాడుగా, మీరు లోక మర్యాదను మీరు అనుసరించకుండా ఉత్తమమైన అనుకూలమైన దేవుడి చిత్తం మీద పరీక్షించి దాని పక్కన నడుచుకోండి. ఇంకా నువ్వు క్రైస్తవుడువా లేకపోతే అన్యుడివా? ఇప్పుడు చాలామంది క్రైస్తవులు కులాన్ని బట్టి క్రైస్తవులు, కులాన్ని బట్టి క్రైస్తవుడు కాదు, క్రీస్తును ఆరాధించే వాళ్ళే క్రైస్తవులు. హల్లెలూయా. క్రీస్తు అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన చెప్పాడు, నీ పాపము నీ శాపము, నా పాపము నా శాపము అన్నీ కూడా సిలువలో అర్పించాడు చూడు. ఆయన బట్టి మనం సంతోషించాలి. అంతేగాని కుమారుడు నీ లోపలికి వచ్చి ఆయన మొరపెడుతున్నాడు, నీవు యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో నీకు తెలియదు, కానీ ఉత్సరింపచకంగానే మూలుగుతో, రోమాపత్రిక ఎనిమిది అధ్యాయం ఇరవై ఇరవై ఆరు వచనంలో ఉత్సరింపచకంగానే మూలుగుతో నీకు ప్రార్థన ఆయన చేస్తున్నాడు. పరిశుద్ధుల కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి కుడిపాసాన్ని కూర్చుని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఇన్ని ప్రార్థనలు నీకుంటే నువ్వు మాత్రం అసలు ఇక్కడ బైబిలే చదువు, బైబిల్ మాట వినవు, అన్నీ కావాలంటావు, మళ్ళీ నాకు కావాలా నాకు కార్యాలు జరగట్లేదంటావు. ఎటకూరిది కనుక లోక మర్యాదన. అయితే ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడమ్మా? మనల్ని విమోచించాడు. అదే అంటాడు, ఆ కాలమందు మీరు దేవుని ఎరగని వారై ఉండి నిజముగా దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. కానీ ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారు, మరి విశేషముగా దేవుడి చేత ఎరగబడిన వారు, బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవి మూలపాఠముల తట్టు మరలా మీరు తిరగనేలా, నేను పడిన కష్టమో వ్యర్థమైపోద్దేమో అని చెప్పి ఏం చేస్తున్నాడు? బాధపడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు చాలా బాధపడుతున్నాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలా. ఇప్పుడు యేసు ప్రభు ఏందమ్మా, రెండు రెండు దినాలు అయింది మనకు వచ్చి, ఏం చేశాడు? కాలము పరిపూర్ణమైంది. అయితే మన విశ్వాసం ఎట్లా ఉండాలా? పరిపూర్ణమైన విశ్వాసం కలిగి. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండు. ఎవరైనా విశ్వాసులకు తండ్రి ఎవరు చెప్పండి? ఆయన విశ్వాసం ఎట్లా ఉందో చెప్పు. అలా మొదలు కూర్చున్నావు తల్లి. విశ్వాసం దగ్గరికి లేకపోతే మీ ఆయన పక్కన కూర్చోలేకపోతే పర్మిషన్ చెప్పు.
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు.
యాకోబు చెప్తున్నాడు, క్రియలు లేని విశ్వాసం, ప్రాణం లేని శరీరము. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావని ఆధారం ఉందా? ఆయన మనల్ని ప్రేమించాడు, పాపములో ఉండగానే ప్రేమించాడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు అనే ఆధారం ఉంది. ఉందా లేదా? మనం పాపంలో ఉండగా యేసు ప్రభు మన మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణము ధారపోశాడు. ఉందా లేదా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తుండటానికి ఏమన్నా ఉందా?
నమ్ముకున్న కానించి ఇంకా ఈ ప్రభ, ఇంకా ఈ ప్రభ, ఇంకా ఈ ప్రభ, ఏమి ఇయ్యాలి ఆయన? ఏమి లేదు, ఇచ్చేది అన్నీ ఇచ్చాడు. ఆయనకంటూ ఏమి లేదు, కనీసం వస్త్రం కూడా లేదు, సమాధిలో పెట్టడానికి స్థలం కూడా లేదు, ఆయన ఇచ్చేది ఏమి లేదు. ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఏం కావాలి నీకు? ఒకలా అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు చూసుకున్నాం, తీసుకొని పోయాడా? లేదు. నిశ్చితం అనేది ఒకటి ఉన్నది. అక్కడికి నువ్వు వెళ్ళాలంటే నువ్వు అర్థం చేసుకోవాలా. అందుకని నీ క్రియా విశ్వాసం, నీ శరీరంతో చేసిన మంచివి కానీ చెడ్డవి కానీ క్రీస్తు న్యాయపడి మీదట నీవు లెక్క చెప్పాలా. నేను అపవిత్రమైన పెదవులు కలిగినాడు, అపవిత్రమైన పెదవుల జన్మ నివసించేవాడును, సైన్యములకి అధిపతి యెహోవాను నేను చూశాను, నేను చచ్చిపోతాను అన్నాడు యెషయా భక్తుడు. అగ్ని ఆయన చేసింది ఆ పెదవులకు ముట్టి ఇక నీ పెదవులు కలిగిన అపవిత్రత అంతా దేవుడు తీసేసాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు దొంగల్ని, వ్యభిచారుల్ని, తాగుబోతుల్ని ఆత్మచేత మీరు కడగబడి నీతిమంతులుగా చేశారని వాక్యాలు రాయబడింది. ఒకటి కొరింథీ ఆరో అధ్యాయము పదకొండవ వచనం, మీరు అట్టివారై ఉన్నారు అన్నట్టు. అంటే ఆయన నిన్ను కడుగుతాడు. అక్కడ రాయబడింది పరిపూర్ణ అనేది అర్థం చేసుకుని నీ విశ్వాసం ఉందా? ఆత్మను గురించి వాగ్దానం ఏమని రాయబడింది? ఆత్మను గురించి వాగ్దానం విశ్వాసం వల్ల మనకి లభించినట్టు అర్థం చేసుకోండి. కనుక ఇక్కడ ఏమన్నాడు? నీ క్రియ విశ్వాసం రెండు ఉన్నాయా? ఇప్పుడు నీ నీ శరీరంలో ప్రాణం ఉంటే కదా వచ్చాడు కూర్చుంది, ప్రాణం లేకపోతే ఏమైంది? ఎందుకంటే కార్యం జరగట్లేదంటే కొంచెం అర్థం చేసుకుంటారా? ఎందుకు కార్యం జరగట్లా? విశ్వాసం అయితే ఉంది, విశ్వాసంతో నువ్వు ఆయన నమ్మావు, కుమార్తె అయ్యావు, కుమారుడు. విశ్వాసముతో ఉన్నప్పుడు దాని దగ్గర క్రియ కావాలా. హల్లెలూయా. అర్థమైందమ్మా? క్రియ లేకపోతే విశ్వాసము. అబ్రాహాము రెండు ఉన్నాయి. దేవుడు దేవుడు అడిగాడు, నీవు ప్రేమిస్తున్న ఇస్సాకుని తీసుకొచ్చి ఆ మోయర్ పర్వతం దగ్గర నాకు దహన బలి ఇమ్మన్నాడు. వెళ్ళాడా లేదా? ఏం ప్రభా, ఈ బిడ్డలను ఇచ్చింది నువ్వే కదా, నువ్వేం చేసుకుంటావు అన్నాడా? లేదు. ఎక్కడ దాకా పరీక్షించాడు? ఆ పర్వతం దాకా వెళ్ళిన దాకా కుమారుడేమో కత్తి ఉంది, కట్టెల నుండి నిప్పు నుండి, డాడీ అదేది గొర్రెపిల్లంటే దేవుడు చూసుకుంటా అన్నాడు. పని వాళ్ళకి చెప్తున్నాడు, మేము వెళ్ళి మొక్కుబడి తీర్చుకొని మరలా వస్తాం, మీరు ఇక్కడ ఉన్నాడు. అక్కడ వెళ్ళిన తర్వాత బండలు పేర్చాడు, ఇస్సాకుని కట్టెలు పేర్చాడు, ఆ చేతులు కట్టెలు కట్టేశాడు, కళ్ళ మీద చేయించాడు, కత్తి ఎత్తాడు. కత్తి ఎత్తినప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు? పరలోకం నుంచి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అది మృతుల్లో నుంచి, అక్కడ హెబ్రీ పత్రికలు రాయబడింది అబ్రహాము విశ్వాసం, మృతుల్లో నుంచి ఆయన లేపగల సామర్థ్యం కలిగిన వాడని, మృతుల్లో నుంచి తన కుమారుణ్ణి అతను మృతి పొందాడు, మృతుల్లో నుంచి ఆయన లేపుకున్నాడు. అబ్రహామా, ఇప్పుడు నువ్వు దేవుడికి భయపడే వ్యక్తివని నాకు అర్థమైంది. నీ కుమారుడి మీద చెయ్యివే బాకు, అదిగో నీ కుమారుడికి బదులుగా అమ్మా పొదలో పొట్టేలు. అబ్రహాం పలికాడు, యెహోవా ఈరే, అంటే దేవుడే చూసుకుంటాడు. పాటలు అయితే భలే మన మంచి మంచి పాటలు పాడుతున్నారు. దేవుడికి దేవుడిని స్తుతించాలా, అన్నీ చేస్తాడు ప్రభు అని మంచి మంచి పాటలు పాడుతున్నారు. కానీ అక్కడ మాట అర్థం చేసుకోండి, దేవుడే చూసు. కుమారుడు అడిగాడు, అదేదైనా అంటే దేవుడు చూసుకుంటాడు. చూసుకున్నాడా లేదా? అన్నీ దేవుడే చూసుకుంటాడు. రక్షణ ఇచ్చింది ఎవరు? ఆయన. నడిపిస్తుంది ఎవరు? ఆయన. నీకోసం ప్రాణం పెట్టింది ఎవరు? ఆయన. ఆయన నీతి నీకు ఇచ్చాడు, ఆయన పరిశుద్ధి నీకు ఇచ్చాడు, ఆయన జ్ఞానం నీకు ఇచ్చాడు. అన్నిట్లో విమోచించి నిన్ను తన కుమార్తెగా ఈ భూమి మీద వెలిగించబడి నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా, అనేకులు దీవెనకరంగా ఉండమని స్పష్టంగా చెప్పాడు. అంతే నువ్వు చేయాల్సింది. అర్థమైందా? విశ్వాసం. అర్థమైందా? ఆమె క్రియల మూలంగా, ఇదే అధ్యాయంలో ఉంటుంది, రాహాబు వేశ్య క్రియల మూలంగా ఆమె నీతిమంతురాలని రాయబడింది. చదవండి, పక్కనే తిప్పండి పేజీ. అటువలే రాహాబును వేసి కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమన్న వాళ్ళని వెలుగులోకి పంపించినప్పుడు అది క్రియల మూలంగా నీతిమంతురాలని తీర్చబడింది. హల్లెలూయా. క్రియ విశ్వాసం. అబ్రహాంకి ఏముంది? క్రియ ఉంది, విశ్వాసం ఉంది. అదే ఇక్కడ మనకి చెప్తున్నాడు. అక్కడ మీ విశ్వాసం అతని క్రియల మూలం కూడా కార్యసిద్ధి కలగజేసింది. క్రియల మూలంగా అతని విశ్వాసము ఏమైందమ్మా? పరిపూర్ణమైందని గ్రహిస్తున్నాం కదా. కాబట్టి అబ్రహాము దేవుడు నమ్మెను, అది నీతిగా. మీరు అర్థం చేసుకోవడానికి చెప్తున్నా, అర్థం కాకపోతే వ్యర్థమైంది. కనుక క్రియ కూడా మనం ఉండాలి. క్రియ లేకుండా విశ్వాసం మృతం. ఏంది ప్రభా అంటే ఏమైనా ఉందా క్రియ? అది నేను యేసు ప్రభు నమ్ముకున్నాం, ఆధారం ఏంది? నీటిలో మునగటం ఆధారం. శారీ నీటి బాప్తిసం శారీరక శారీరక మాలిన్యాన్ని తీసివేయలేదు. ఒకటి ఒకటి పేతురు అధ్యాయంలో మూడో అధ్యాయంలో ఆ కింద వచనంలో ఉంటుంది. నీటి బాప్తిసం ఎంత మటుకంటే నీ బుద్ధిని మారవదు. నీ బుద్ధి మారాలంటే, నా బుద్ధి మారాలంటే ఇది ఈ ఈ ఔషధం మన లోపలికి పోవాలా. ఇక్కడ లోపలికి పోవాలా. లోపలికి పోతే అప్పుడు స్కానింగ్ ఆయన తీస్తాడు, ఆయన ఆయన చూపిస్తాడు, రిపోర్ట్ మొత్తం ఆయనకి ఇస్తాడు. నీకు నీకు ఇది పనిచేస్తుంది నీలో, ఇది ఇది పనిచేస్తుంది, నువ్వు ఇది మార్చుకో అని చెప్పి. ఈ ఆహారము జీవాహారము నేనే, నన్ను తినువాడు నా మూలంగా బ్రతుకుతాడు, నేను తండ్రి మూలంగా బ్రతికినట్టు నన్ను తినువాడు నా మూలంగా బ్రతుకును. పరలోకం మీకు మోషే దేవదూతలు తినే ఆహారం ఇచ్చాడు, నేనే పరలోకం నుంచి ఇచ్చిన జీవాహారం అంటే యేసు ప్రభువును మనం తినాలా. ఆ వాక్యాలు అర్థం చేసుకోండి. అందుకని విశ్వాసం అనేది క్రియల మూలంగా మనం పరిపూర్ణమైన విశ్వాసం ఎవరిదమ్మా ఇప్పుడు? అబ్రహాము విశ్వాసము పరిపూర్ణమైంది. అంటే అబ్రహామును మొట్టమొదటి ఆయన కూడా సందేహపడ్డాడు, నేను కాదంటలా. కానీ అతని విశ్వాసం ఎంత స్థాయికి ఎదిగింది తెలుసా? పిల్లవాడు పెళ్లి చేసిన సందర్భంలో ఆయన ఏమంటాడు, నన్ను పిలిచిన దేవుడు తన దూతని నీకు ముందుగా పంపుతాడు.
మరి అబ్రహాము పనివాడు విశ్వాసం ఎట్లా ఉంటుంది? ప్రభా నేను ఇక్కడికి వచ్చాను, ప్రభా నా యజమాని కుమారుడికి వివాహం చేయడానికి వచ్చాను, ఆ బావి దగ్గరికి వెళ్తున్నాను, ఎవరైతే ఆ బావిలోంచి నీళ్లు తీసుకొస్తారో వాళ్ళు నాకు నీళ్ళు మంచిళ్ళు అడిగితే వాళ్ళు నాకు మంచిళ్ళు పోసి నీ వంటిలు కూడా నీళ్లు పోస్తాను వాళ్ళు అంటే ఆమె నా యజమాని కుమారుడికి భార్య అన్నాడు. హల్లెలూయా. ఎంత విశ్వాసం అంటే ఈయన మోకరించి లేచి ఎవరు కనపడుతున్నాడు? రిబెకా కడవెత్తుకొని వస్తుంది. చక్కనే బిడ్డ, ఏ పురుషుడు ఆమెను కూడలేదు అక్కడ రాయబడింది. కనుక ఆ ఎట్లయితే ఆయన విశ్వాసంతో అనుకున్నాడో అదే ప్రకారం కడవ ఎత్తుకొని వచ్చిన మంచిళ్ళు పోస్తావమ్మా అన్నాడు. అంతే, కడవ దించింది, మంచిళ్ళు పోసింది, నీ వంటిలు కూడా నీళ్ళు పోస్తాను. హల్లెలూయా. బంగారపు కడియాలు, అర్థమైందా? పరిచయం చేస్తే ఇస్తాడు బంగారపు కడియాలు, ప్రశస్తమైన వస్త్రాలు ఆమెను బట్టి ఆమె ఇంటి వారికి కూడా ఎలియాజరు ఇచ్చాడు. రేపు సోమవారం అందరూ పరిచర్యకి రండి, పిల్లలు మాకు కుదరదు అనుకుంటున్నాం, ఎందుకంటే రెండు చోట్ల పరిచయం ఉంది. మంగళవారం ప్రార్థనకేమో ఇక్కడ కొన్ని పరిచయం చేయాలా. సోమవారం రాత్రికి కొంచెం మందికి అంటే అంటే పెద్దగా కాదు కానీ కొంచెం మరి లేని వాళ్ళకి, ఆ రోడ్ల మీద ఉంటారు చూడు, దిక్కు లేని వాళ్ళకి, వాళ్ళకి వస్త్రాలు అంటే దుప్పట్లు, భోజనం అంటే ఆహారం పెట్టడానికి నిర్ణయించుకున్నారు సిస్టర్ గారు. మేము అనుకున్నాం కాబట్టి అన్ని ఉన్న వాళ్ళకి పెడితే ఉంది, లేని వారికి పెడితే మనకి మనకి పెట్టలేని వారికి పెట్టమని బైబిల్ కూడా స్పష్టంగా ఉంది. ఆ క్రియ చేయటానికి కొంతమంది వెనక చేస్తారు, కొంతమంది ఇక్కడ చేస్తారు. నాకు కుదరదు అనుకోక అది ఏం చేయాలమ్మా, దేవుడు పరిచర్యనట్టుగా సాధ్యమైతే అందరూ రావడానికి ప్రయత్నం, అందరికీ పని ఉంటుంది అవునా? కాబట్టి మనమంతా కూడా ప్రభులు ఆయన శరీరమైన కాబట్టి ఎవరు చేస్తే వాళ్ళకి ఆశలు, అంతేగాని. కాబట్టి ఇప్పుడు ఏం కావాలా? విశ్వాసము క్రియలతో కూడా పరిపూర్ణం కావాలి. అబ్రహాము విశ్వాసం క్రియలతో కూడా పరిపూర్ణమైంది. అయితే పరిపూర్ణమైన నిరీక్షణ కావాలా. హెబ్రీ పత్రికలు చూడండి, హెబ్రీ పత్రికలు మూడో అధ్యాయం ఆరో అధ్యాయం పదకొండు. అంటే ఆసక్తి కావాలా ముందు. అమ్మా దేవుడికి పరిగెత్తాలా, నీకు అడుగుతుందేమో కొండంత అడుగుతున్నావు, ఆసక్తి ఏమో కొద్దిగా. ఆసక్తి గురించి ఎన్నోసార్లు చెప్పాడు. ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహము తుదమట్టుకు నువ్వు కనపరచడలా మీరే నా ఇల్లు అంటే మీతోనే ఉంటా అన్నాడు. అర్థమైందా?
మీరు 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 మందులు కాక విశ్వాసము చేతను.
అక్కడేముంది? హెబ్రీ మందులు కాక, అర్థమైందా? మందులు అంటే ఏంది? మందంగా ఉండక, తాబేలు నడిచిన నడవక పది గంటలకల్లా మందిరానికి పరిగెత్తమని దాని ఉద్దేశం. అర్థమైందా? వాళ్ళు ఆసక్తితో ప్రార్థన చేస్తే పేతుర్ని చెరసాల నుంచి విడిపించంట యేసయ్య. హల్లెలూయా. దూతలొచ్చి ప్రత్యేక ప్రత్యక్షమయ్యి పేతురుని తట్టి తట్టి లే అన్నాడు. సంకెళ్ళు ఊడిపోయి తలుపులు తెరవబడ్డాయి. దూత ముందు వెళ్తా ఉంటే పేతురు వెనకెళ్తున్నాడు. కల అనుకుంటున్నాడు, బయటకు వచ్చి గిచ్చుకుంటున్నాడు పేతురు. అర్థం కాల. అప్పుడు అర్థమైంది ఆయనకి, ఓహో దూతను పంపించి ఎంత ఆసక్తిగా ప్రార్థన చేసింది తెలుసా? అపోస్తులు పన్నెండు ఐదులో ఉంది, ఆసక్తితో వారు సంఘం ప్రార్థన చేయగా. ఆసక్తితో సంఘం ప్రార్థన చేస్తే ఆయన చేయలేని కార్యం అంటే ఏమీ లేదు. అప్పుడు ఇప్పుడు ఏకరీతిగా ఉన్నా అన్నాడా, లేకపోతే అప్పుడుండి ఇప్పుడు లేదన్నాడా?
అది గుర్తుపెట్టుకో, ఆసక్తి అనేది చాలా. చదువు అమ్మా, చదువు.
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొనిన వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీ- నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము.
అక్కడ ఏమన్నాడు? నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము ఇదివరకు కనపరిచిన ఆసక్తి తుదమట్టుకో.
మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టు.
హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమల్లో, కష్టాలు, బాధల్లో, పిల్లకాయలు లేనప్పుడు, భర్తలు తంటున్నప్పుడు అరగంట ముందు వచ్చి, ఏది పది గంటలకు ప్రార్థన చేసి తొమ్మిదిన్నరకే వచ్చి కన్నీటితో ప్రార్థన చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు ఏమైంది? మన శత్రువు ఒప్పుకోవట్లేదా? మన శత్రువు ఎవరు? అది కదా సుఖాసక్తి ఒప్పుకోవట్లేదా? ఆసక్తి ఉంటే దేవుడికి అసాధ్యమే లేదు, సమస్తము సాధ్యమే. అక్కడ విశ్వాసాన్ని గురించి చెప్పాడు. తర్వాత ఇదివరకు మీరు అంటే రక్షణ చేసుకుందాం. పరిశుద్ధం ఏంటంటే నిశ్చయంగా ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా, నువ్వు పరిపూర్ణుడు తండ్రి. అయ్యా అయ్యా క్రీస్తునందు తండ్రి దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత తండ్రి క్రీస్తునందు ప్రభా. అయ్యా నువ్వు పరిపూర్ణుడు కనుక తండ్రి మమ్మల్ని కూడా పరిపూర్ణ చేసేవని లెక్కలు రాయబడింది ప్రభా. అట్లాగే తండ్రి నేను పరిపూర్ణమైన విశ్వాసం, పరిపూర్ణమైన నిరీక్షణ తండ్రి, పరిపూర్ణమైన తండ్రి అయా ఈ లోకంలో శక్తి పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి మాకు దయచే ప్రభా. అయా అట్లాగే ప్రభా మాకంటే పూర్వీకులైన భక్తులు తండ్రి ఎలాంటిగా పరిపూర్ణంగా ఉన్నారో తండ్రి, వారు నైనా అనేకమైన అద్భుతాలు వాళ్ళ ద్వారా నువ్వు జరిగించిన ప్రభా. కాలము సంపూర్ణమైంది తండ్రి. నేను నీ ప్రియమైన కుమారుని మా కొరకు పంపించి అయా నీ పరిశుద్ధాత్మ కుమారుడు ఆత్మ మాలోకి పంపించినావు తండ్రి. ప్రతి ఒక్కరికి విశదపరిచే దేవుడు నువ్వే ప్రభా. ఈ యూట్యూబ్ ద్వారా అందరితో వింటున్నారు ప్రతి ఒక్కరు కూడా గ్రహించి మనసును దయచేనైనా, లేఖనాలు చదివి మనసు వాళ్ళకి దయచే ప్రభా, నీతో సమాసం చేసే భాగ్యాన్ని వాళ్ళకి దయచే ప్రభా. అట్లయితే మేమంతా కూడా ఎల్షద్దాయి ప్రార్థన మినిస్ట్రీలో ప్రభా ఈ తొమ్మిదో ఉపవాస ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా యేసునామములో పరిపూర్ణలో అవుదురుగాక, పరిపూర్ణమైన విశ్వాసంలో వాళ్ళు గ్రహించుదురుగాక, పరిపూర్ణమైన నిరీక్షణ కలిగి ఉందురుగాక, పరిపూర్ణంగా మేము జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి మాకు దయచేనైనా. బలహీనతలో అయా దేవుడు శక్తి నా మీద పరిపూర్ణ అపోస్తులైన పౌరులైన సాక్ష్యంగా ఉన్న ప్రభా, ఆ సందర్భంలో ప్రభా మేము కూడా తండ్రి ఈ మాట మాకు గుర్తు చేసినైనా మమ్మల్ని కూడా పరిపూర్ణంగా నిలబెట్టి నామానికి మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు పరిశుద్ధ నామంటే వేడుకుంటున్నాను తండ్రి.